ఈరోజు RSF కార్యాలయం కడపనందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షులు కైపు రామాంజనేయులు గారు, RSF జిల్లా కార్యదర్శి పప్పుశెట్టి రెడ్డి సాయి గారు, RSF జిల్లా నాయకులు పత్తి ప్రకాష్ గారు మరియు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో RSF రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబ్లేస్ యాదవ్ గారు మాట్లాడుతూ, కార్పొరేట్ మాఫియా తల్లిదండ్రులను నిలువునా మోసం చేస్తున్నదని, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో జీవో నెంబర్ ఒకటి నలభై రెండు అమలుకు చర్యలు తీసుకోవాలని, విద్యను ప్రైవేట్ వ్యాపార సంస్థలు ఒక వ్యాపారంగా నిర్వర్తిస్తున్నాయని, విద్యాశాఖ అధికారులు సైతం అనుమతులు లేకుండా అక్రమ అడ్మిషన్లు చేస్తున్న యాజమాన్యాలకు అమ్ముడుపోయారని, ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి పడేశాయని, ఫీజు స్ట్రక్చర్ను నోటీస్ బోర్డులో ఉంచాలంటూ, ఇరవై ఐదు శాతం ఉచిత నిర్బంధ విద్యను ప్రతి పాఠశాలల్లో అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. అయినప్పటికీ ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యపు తీరు మారకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామంటూ విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు.
ఈరోజు Revolutionary students forum RSF ఆధ్వర్యంలో కడప RSF కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా విద్యా సంవత్సరం ప్రారంభం కాకమునిపే ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు అక్రమంగా అడ్మిషన్లు చేస్తూ ఉన్నారు. ఏ పాఠశాల కూడా ఇవాళ జీవో నెంబర్ ఒకటి నలభై రెండులను అమలు చేయకోకుండా విద్యా చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఇవాళ అక్రమ మార్గంలో లక్షల రూపాయల ఫీజుల్ని వసూలు చేసినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇవాళ కడప జిల్లాలో ఏ ఒక్క ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థ కూడా ప్లే గ్రౌండ్ కూడా లేనటువంటి పరిస్థితి జిల్లాలో దాపరించింది. అయితే కనీసం మినిమం ఏదైనా ఫైర్ జరిగినా లేకపోతే ఇతర ప్రాబ్లం ఏమైనా జరిగినా సరే ఇవాళ ఫైర్ సర్టిఫికేట్ కూడా ఏ పాఠశాల కూడా లేవు. మినిమం ఇవాళ టీచర్స్ ఉండాల్సినటువంటి కనీస అర్హత కలిగినటువంటి వాళ్ళు కూడా ఇవాళ అధ్యాపకులుగా పెట్టుకోకుండా ఏదో చాలీ చాలని వేతనాలతో వచ్చినటువంటి వాళ్ళని ఉపాధ్యాయులుగా పెట్టి నియమించుకొని ఇవాళ తల్లిదండ్రులని విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ప్రైవేటు కార్పొరేట్ వ్యవస్థలో నడుస్తూ ఉంది. కాబట్టి దీని మీద జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉన్నది. మూడు రోజుల క్రితం RSF గా ఆర్టీఐ గారు కూడా లెటర్ ఇచ్చాము. ఈ విద్యారంగంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ అడ్మిషన్స్ మీద, ఫీజుల దోపిడీ మీద అరికట్టాలని చెప్పి కూడా ఇచ్చాము. అయితే దీంట్లో ఏమాత్రం మార్పు రాకపోతే కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి, ప్రత్యక్ష ఆందోళనకు దిగడానికి కూడా సిద్ధమవుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఆర్ఐఓ గారు, డిఈఓ గారు, లోకల్ ఎంఈఓలు, డిప్యూటీ డిఈఓలు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి స్కూల్స్ని తనిఖీ చేయాల్సిన అవసరం అనేది. అలాగనే విద్యా సంస్థలోనే ఇవాళ పాఠ్య పుస్తకాలు అమ్మకం కానీ, నోటు పుస్తకాలు అమ్మకం కానీ, యూనిఫాము, టై, షూ అని చెప్పి మా పాఠశాలలోనే కొనమని చెప్పి ఇవాళ వేల రూపాయలు ఐదు వేల నుంచి పదివేల వరకు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. అలాగనే ఏ అడ్మిషన్ సంబంధించినటువంటి డొనేషన్ ఫీజులు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి, ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓబులేసు, RSF రాష్ట్ర అధ్యక్షులు.